యాంకర్ ప్రదీప్ అండ్ రష్మి గారు అయితే హోటల్ రూమ్లో అయితే అడ్డంగా దొరికిపోయారంట. షాక్లు అయితే సుడిగాలి సుధీర్. వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. యాంకర్ ప్రదీప్ అండ్ రష్మి గౌతమ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే ప్రత్యపరిచాలు అయితే తెలుసుకోబోతున్నాం. ఇంతకీ వీళ్ళిద్దరూ కలిసి అయితే రూమ్లో ఏం చేస్తున్నారో కూడా ప్రత్యపరిచాలు అయితే తెలుసుకోబోతున్నాం. సుడిగాలి సుధీర్ అనగా యాంకర్ రష్మి దాదాపుగా 10 ఇయర్స్ నుంచి వీళ్ళ లవ్ స్టోరీ గురించి మనకి తెలిసిందే. అండ్ ప్రదీప్ గారు అయితే హోటల్ రూమ్లో ఏం చేస్తున్నారంటే చేయబోతున్నారని అయితే డిస్కషన్ అయితే చేస్తున్నారని అయితే సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో మారుతున్నది. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారి లవ్ స్టోరీ గురించి మనకి తెలిసిందే. ఇక ఏదేమైనా ప్రదీప్ గారు అండ్ యాంకర్ రష్మి గారు అయితే హోటల్ రూమ్లో అయితే ఎప్పుడు షో చేయాలని అయితే డిస్కషన్ అయితే చేస్తున్నారంట. ఇక ఏదేమైనా వీళ్ళిద్దరూ కలిసి అయితే ఏ షో చేసినా, ఏ మూవీ తీసినా, ఏ ఐటమ్ సాంగ్ చేసినా అదంతా ఇటే మారుతుందో కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఏది ఏమైనా ఇంతకీ ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యపరిచాలు తెలుసుకోవాల్సిందే. ఇక మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.